మీరంతా ప్రశాంతంగా ఒక్క గంట సేపు సహకరించండి. అద్భుతమైన కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత అందరం భోంచేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్దాం. దయచేసి ఇది మన ఇంట్లో కార్యక్రమం. మన ఇంట్లో కార్యక్రమానికి ఈ రోజు మనం ఈ కార్యక్రమానికి రాబోతున్న పెద్దలందరినీ గౌరవించుకుంటూ వాళ్ళు చెప్పే మాటలు విని ఒక గంటలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. దయచేసి అందరూ బాబు జెండాలు దించండి, జెండాలు దించండి, జెండాలు దించండి. వర్ధిల్లాలి కృష్ణమాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ నాయకత్వం. జై చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. ఎవరి సీట్లో?